ఈరోజు అశోక్ గారి ఆధ్వర్యంగా పదిహేనవ తారీఖు నాడు రెండు లక్షల ఉద్యోగాల సాధన చేసిన ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నాం. ఎందుకంటే నిరుద్యోగులకు అధికారంలో రాకముందుకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం, ఒకరి ఉద్యోగం పీకేయండి మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఒక నెలలో ఇస్తా అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారిని ఉద్దేశించి యువతను రెచ్చగొట్టి యువతలో ఒక మార్పు తీసుకోవాలని చెప్పేసి అబద్ధాలు ఆడి ఈరోజు అధికారంలోకి వచ్చినందుకు ఈరోజు యువత నిజంగా కూడా బాధపడుతుంది. చెప్పిన మాట చేయకుండా మరి అనేక రకాల బూటకపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా తప్పనిసరిగా రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గట్టి నిర్ణయం తీసుకొని ముందు కొరికి ఇలా కథనంలో కథన రంగంలో కొరికిన అశోక్ గారికి సంపూర్ణ మద్దతు మేము ఇస్తాం. తప్పనిసరిగా తక్షణమే యాభై వేల ఉద్యోగాలు ఇవ్వాలి. దాని తర్వాత విడతల వారీగా మిగతా లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినటువంటి నిర్ణయం తీసుకుని నాకు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి కారణం ఏంటంటే group one, group two, group three పరీక్షలు రాష్ట్రంలో నిర్వహించలేదు, నిర్వహించాలి. వేలాది మంది యువకులు ఈరోజు నిరుద్యోగులు ఈరోజు అశోక్ నగర్ లైబ్రరీ దగ్గర, ఇతర ఇన్స్టిట్యూట్ దగ్గర వారు రాత్రి పగలు చదువుకున్న తర్వాత కూడా ఈ ప్రభుత్వము వాళ్లకు ఎటువంటి ఒక కనికరం లేకుండా వాళ్ళ ప్రకటన కూడా చేయట్లేదు. ఈ ఉద్యోగాలన్నీ కూడా గత ప్రభుత్వం అట్టే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా నిరుద్యోగులతో వాళ్ళ వైఖరి మార్చుకోలేదు. విద్యార్థులు, నవయువకులు మన రాష్ట్రానికి వాళ్ళు భావితరానికి మన ఒక ఆశాజ్యోతులు. మరి వాళ్ళని ఈరోజు రోడ్ల మీద తీసుకువచ్చి ఈ రకమైనటువంటి కష్టపెడుతుంటే మరి నిజంగా ఈ ప్రభుత్వం ఎంత కఠినంగా ఉందని చెప్పి ఆలోచించాలి. విద్యార్థుల భవిష్యత్తు ఆలోచించట్లేదు, విద్యా వ్యవస్థ గురించి ఆలోచించట్లేదు. ఈ ఉద్యోగాలు వేల ఉద్యోగాలు ఈరోజు ఉన్నాయి. మాట్లాడితే మేము ముప్పై ఐదు ఇచ్చేసినాము, లక్ష ఇచ్చేసినాము చెప్తాము, దాని లెక్క పక్క లేదు. కాబట్టి గతంలో ఎలక్షన్స్లో మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి అనౌన్స్ చేసి దాని ప్రకారం పరీక్షలు వేకెన్సీస్ వస్తున్న కొద్ది ఎగ్జామ్ పెట్టాలి. యూపీఎస్సీ తరహా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఆ యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ ప్రకారము పరీక్షలు పెడితే పిల్లలకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, ఆమరణ నిరాహార దీక్ష చేయక స్టార్ట్ చేయకముందే ఏదో ఒక నిర్ణయం వాళ్ళు బయట వెల్లడి చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదే మాట్లాడు.
తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనే మా ఉద్యోగాలు మాకు కావాలని మొదలైన ఉద్యమం. అలాంటిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు. విద్యార్థులు నిరుద్యోగులు చనిపోయింది ఎమ్మెల్యే కావాలనో ఎంపీ కావాలనో లేకపోతే బంగారు తెలంగాణ కావాలని కాదు, మా ఉద్యోగాలు మాకు కావాలి, మాకు న్యాయబద్ధంగా దక్కాల్సిన వాటా దక్కాలని చెప్పారు. కా గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులని తీవ్ర అణిచివేత చేసి నియంతృత్వంతో నిరుద్యోగులని గోసపెట్టుకుంది. ఆ కేసీఆర్ ప్రభుత్వంలో కూడా చాలా మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మార్పు రావాలి అని నిరుద్యోగులంతా కష్టపడి కేసీఆర్ ప్రభుత్వాన్ని దించేసే ప్రక్రియలో అశోక్ సారు, మేము అందరం కూడా కేసీఆర్కి గట్టి బుద్ధి చెప్పాలని చెప్పి దాదాపు మేమిద్దరం కలిసి ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో తిరిగినాం. నిరుద్యోగులకి నిరుద్యోగుల సపోర్ట్ తోటి వచ్చిన ప్రభుత్వం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఎల్బీ స్టేడియం ప్రమాణ స్వీకారోత్సవంలో ఇది నిరుద్యోగులు పెట్టిన భిక్ష, విద్యార్థులు నిరుద్యోగుల దయతోటే నేను అధికారంలోకి వచ్చిన చెప్పిన రేవంత్ అన్న, అన్నా అంటే నేనున్నా అంటున్న రేవంత్ అన్న కనీసం రెండు సంవత్సరాలైనా కూడా రెండు సెకండ్ల సమయం, రెండు నిమిషాల సమయం కూడా నిరుద్యోగులకు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది చూస్తే ఎంత దారుణంగా ఉందంటే నిరుద్యోగులు ఉద్యోగాలు వద్దని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్నారట. ఇప్పుడు అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్పాలి. ఎక్కడన్నా తెలంగాణ నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వద్దని ధర్నా చేసిర్రా? రేవంత్ రెడ్డి గారు ఇది పదే పదే చెప్తున్నారు. అదేవిధంగా మేనిఫెస్టోలో రెండు లక్షల కొత్త ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఆ ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. అంతేకాకుండా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాల్యుయేషన్ చేసి రిక్రూట్మెంట్కి రెడీగా ఉన్న అరవై వేల ఉద్యోగాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు చెప్తుంది. ఇది ఇంతకన్నా పచ్చాబద్ధం ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కేవలం వాళ్ళు ఐదు వేల ఎనభై తొమ్మిది డిఎస్సి ఉద్యోగాలు మాత్రమే నింపారు. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో దాదాపు ఒక ఆరు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్ కండక్ట్ చేసారు, వాల్యుయేషన్ అయింది, జిఆర్ఎల్ ప్రకటించారు. ఇప్పుడు పది నెలలు అయిపోయింది ఎగ్జామ్ అయ్యి, ఇంతవరకు ఇవ్వలేదు. వీళ్ళు ఇచ్చింది కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే. అది కూడా పాత నోటిఫికేషన్కి అడిషన్ చేసారు. కొత్తగా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. మరి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్పడం వల్ల ఆయన ఇచ్చిన పాత కంప్లీట్ చేసిన అరవై వేల ఉద్యోగాలను ఈయన అకౌంట్లో వేసుకోవడం వల్ల ఉన్న పరువు కూడా పోయేటట్టుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు అబద్ధ ప్రచారం మానండి. ఈరోజు రెండు లక్షల ఉద్యోగాల సాధన కోసం మా తమ్ముడు అశోక్ నాకు ఇరవై ఐదేళ్ల నుంచి తెలుసు. ఉస్మానియా యూనివర్సిటీలో నేను జర్నలిజం డిపార్ట్మెంట్లో నేను ఎంసీజే చదువుతున్నప్పుడు తమ్ముడు అశోక్ బీసీజే చదువుతున్నాడు, నా రూమ్మేటు. అప్పటి నుంచి కూడా తెలంగాణ వాది, మొండి గట్టి పట్టుదల గల వ్యక్తి, నిజాయితీపరుడు. దయచేసి నిరుద్యోగులారా, చాలా మంది రకరకాల క్యాంపెయిన్లు చేస్తున్నారు, అవి నమ్మకండి. ఆయన స్పష్టంగా ప్రకటించారు, నా దగ్గర డబ్బులు కూడా లేవు, నేను ఎమ్మెల్సీ చేసే శక్తి కూడా లేదు, మొన్ననే నాకు డబ్బులన్నీ ఖర్చు అయినాయి, నాకేం ఏ పార్టీ అండదండలు లేవని ఆయన ప్రతినిత్యం. మరి మిగతా కోచింగ్ సెంటర్లు చాలా మంది పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, మరి ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు నిరుద్యోగుల సంబంధం. ఆయన బతుకు తెరువు కోసం కోచింగ్ పాఠం చెప్పడం తప్పు కాదు కదా, ఆయన ఏం దందా చేయట్లే కదా. పాఠం చెప్పడం అనేది ఆయన ఒక పిహెచ్డి హోల్డరు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్ లెవెల్ మనిషి. పాఠం చెప్పి పది మందికి నాలెడ్జ్ కూడా తక్కువ రేటుకు పంపుతున్నాడు, ఆన్లైన్లో చెప్తున్నాడు. మరి అటువంటి దాన్ని కూడా ఈయన కోచింగ్ సెంటర్ ఆయన రెచ్చగొడుతున్నాడు అని ప్రచారం చేస్తాడు. లేకపోతే ఈయన వెనక కాంగ్రెస్ పార్టీ ఉందని ఒకళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏజెంటారు, ఈ రెండు పార్టీలు. నేను ఏమంటున్నా అంటే ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్న అశోక్ సార్ని మనము ఆయన పోరాటానికి మద్దతుగా నిలుద్దాం. ఖచ్చితంగా ఈసారి యాభై వేల ఉద్యోగాలు తక్షణమే భర్తీ చేయాలని అశోక్ సార్ చేస్తున్న దీక్షకి తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు, విద్యార్థులు మద్దతు చేయాలి. గ్రూప్ వన్, టూ, త్రీ పోస్టులను వెంటనే ప్రకటించాలి. అదేవిధంగా జీపీఓ, గ్రామ పంచాయతీ ఆఫీసర్ కానీ, sub inspector, police constable, D S C, power sector, deputy surveyor, assistant engineer, librarian, horticulture, agriculture, sports, P E T, physical director, degree college lecturer, junior college lecturer, polytechnic lecturer, గురుకులాలు, మోడల్ స్కూల్స్, అంగన్వాడీ, ఆర్టీసీ డ్రైవర్లు ఉన్న అన్ని ఖాళీలను ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్తున్నాం. ఇప్పుడు మీరు ఇట్లనే చేస్తే ఒకవైపు పేదరికం పెరిగిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది. మరి తెలంగాణలో కూడా అవినీతి రాజ్యం ఏలుతుంది. ఒక కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న చిన్న ఇంజనీర్లే నాలుగు వందల కోట్లు, ఆరు వందల కోట్లు పట్టుకుంటున్నారు. మరి అవినీతి అనేది ఒక్కసారి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అయితే లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. మరి నేపాల్లో పాపాలు పెరిగిపోతేనే నేపాల్ ట్రీట్మెంట్ జరిగింది. మరి రాజకీయ నాయకులకు కూడా నేపాల్ లాంటి ట్రీట్మెంట్ అవసరమా అని ఆలోచించండి. ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న గారు కానీ, అదేవిధంగా ఆయన పేరు అంజిరెడ్డి, బీజేపీ అంజిరెడ్డి గారు, మరి మీరిద్దరు గ్రాడ్యుయేట్ ఓట్లతో గెలిచారు కదా, మరి మీరు కూడా ఆమరణ దీక్ష కూర్చోవాలి కదా. మీరు గ్రాడ్యుయేట్ ఎన్నికలతో గెలిచి మీ రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు. మీరు మీరు ఎన్నుకున్నది మిమ్మల్ని నిరుద్యోగ సమస్యలు పరిష్కరించమని, విద్యార్థుల సమస్యలు పరిష్కరించమని, గ్రాడ్యుయేట్ల సమస్యలు పరిష్కరించమని. అవి చేయకుండా మీరు మీ సొంత రాజకీయ ప్రయోజనాలు చేస్తే మీకు కూడా తగిన బుద్ధి చెప్ బుద్ధి చెప్తారు నిరుద్యోగులు. దయచేసి ఉద్యోగి మేలుకో, నిరుద్యోగి మేలుకో, విద్యార్థి మేలుకో, తెలంగాణ మేలుకో. అశోక్ వెంట మేమంతా మద్దతుగా ఉంటాం. ఆయనకి ఎటువంటి ఇబ్బంది పెట్టినా కూడా తెలంగాణ సమాజం మొత్తం కూడా అశోక్ సార్కి దీక్షకి మద్దతుగా ఉంటది. నిరుద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి తాడో పేడో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచాలి, నిరు ఉద్యోగాలు సాధించుకోవాలి. జై తెలంగాణ.